Hi friends, Bangladesh పరిస్థితి ఏమిటో మీరు చూస్తూనే ఉన్నారు. దొమ్మీలు, దోపిడీలు, అఘాయిత్యాలు, మానభంగాలు, దేవాలయాలు తగలబెట్టడము, కార్యాలయాలు తగలబెట్టడము, Bangladesh ప్రధాని రిజైన్ చేసి శరణు శరణు అని చెప్పి భారతదేశానికి వచ్చింది, భారతదేశంలో తలదాచుకుంది కదా. ఒక్కసారి మన నాయకులు, మన తెలంగాణ బంగారం గురించి ముందు మాట్లాడదాం, ఆ తర్వాత వేరే వాళ్ళ గురించి మాట్లాడదాం. ముందు జస్ట్ ఒకసారి ఈ చిన్న వీడియో చూడండి, కొన్ని సెకండ్స్ ఉంటుంది అంతే, ఆ తర్వాత మాట్లాడతాను, చూడండి.
Bangladesh GDP మన ఇండియాని దాటిపోతుంది. Bangladesh G D P is more than India today. ఇది నరేంద్ర మోడీ ప్రగతి. ఈ ఫేస్బుక్లో పాస్బుక్లో మీరు కూడా పెట్టిపోయాలి దయచేసి ఎక్కడ అక్కడ. ఇలా Bangladesh GDP మనకన్నా ఎక్కువైంది అంటే మనం సిగ్గుపడన్నా, తలదించుకోవన్నా, ఇది గొప్పతనమా మనది? ఈ బుడ్డ దేశం మనకన్నా పక్కకుండా శ్రీలంక GDP మనకన్నా పెద్దగా ఉంటుంది. ఇదే మోడీ పాలన కొనసాగితే నేను గ్యారంటీ చెప్తున్నా, నేపాల్ కూడా మనకన్నా ఎక్కువైతుంది. సిగ్గుపడాలి, ఏం లేదుగా. బట్టి డ్రామాలు చెప్తాం, డబ్బాలు గులకరాలు వేసి ప్రచారం చేస్తాం, దాన్ని చూడాలి, నమ్మాలి, ఓడు గుద్దాలి, అప్పటికప్పుడు టెంప్టేషన్ అయిపోయింది. ఇది దేశానికి మంచిది కాదు. Bangladesh GDP మన ఇండియాని దాటిపోతుంది. Bangladesh G D P is more than India today. ఇది నరేంద్ర మోడీ ప్రగతి. ఈ ఫేస్బుక్లో పాస్బుక్లో మీరు కూడా పెట్టిపోయాలి దయచేసి ఎక్కడ అక్కడ. ఇలా Bangladesh GDP మనకన్నా ఎక్కువైంది అంటే మనం సిగ్గుపడన్నా, తలదించుకోవన్నా, ఇది గొప్పతనమా మనది? ఈ బుడ్డ దేశం మనకన్నా పక్కకుండా శ్రీలంక GDP మనకన్నా పెద్దగా ఉంటుంది. ఇదే మోడీ పాలన కొనసాగితే నేను గ్యారంటీ చెప్తున్నా, నేపాల్ కూడా మనకన్నా ఎక్కువైతుంది. సిగ్గుపడాలి, ఏం లేదుగా. బట్టి డ్రామాలు చెప్తాం, డబ్బాలు గులకరాలు వేసి ప్రచారం చేస్తాం, దాన్ని చూడాలి, నమ్మాలి, ఓడు గుద్దాలి, అప్పటికప్పుడు టెంప్టేషన్ అయిపోయింది. ఇది దేశానికి మంచిది కాదు.
చూశారు కదండి, తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాల పాటు పరిపాలించిన the great KCR, Telangana ఉద్యమాన్ని ఒక లెవెల్లో ఉవ్వెత్తున ఎగసేలా చేసినటువంటి the great KCR Narendra Modi గారిని పొట్టు పొట్టు తిట్టి తిట్టి పోశాడు గత రెండున్నర సంవత్సరాలుగా. ఇటువంటి KCR, టిఆర్ఎస్ పార్టీ, కేటీఆర్ గారు, వీళ్ళందరూ బ్యాచ్, వీళ్ళ ముందు చూపు ఏ స్థాయిలో ఉందో మీరు చూసారా? అన్నట్టు ఇప్పటి వరకు నేను మీకు చూపించినటువంటి ఆ చిన్న వీడియో ఎప్పటిదనుకుంటున్నారు? రెండు వేల ఇరవై రెండవ సంవత్సరానిది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం అంటే ఏంటండి? అంటే ఏంటంటే ఏం చెప్తాము అంటారా? కోవిడ్ తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉందండి చెప్పండి? కోవిడ్ ఎప్పుడు వచ్చిందో మనందరికీ తెలుసు కదా. క్రమక్రమంగా క్రమక్రమంగా కోవిడ్ తర్వాత ఎంత దారుణంగా ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలు పతనమవ్వడము, కోవిడ్ టైంలో రకరకాల సంక్షేమ కార్యక్రమాల కోసం ప్రభుత్వాలు ఖర్చు పెట్టడము, ఇవన్నీ చాలా చాలా జరిగాయి. మన భారతదేశంలో కోవిడ్ సమయంలో మన కేంద్ర ప్రభుత్వము, మన నిర్మలా సీతారామన్ గారే ఉన్నారు కదా ఆర్థిక శాఖ మంత్రిగా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే ఉన్నారు. ఇరవై లక్షల కోట్ల రూపాయల ప్యాకేజీని విడుదల చేశారు. ఇరవై లక్షల కోట్ల రూపాయలు. దాని గురించి అప్పట్లో నేను చెప్పాను. ఇరవై లక్షల కోట్ల రూపాయల ప్యాకేజీ విడుదల చేస్తున్నారండి ఎక్స్క్లూజివ్గా సంక్షేమం కోసము. సో మన జీడిపి పడిపోయే అవకాశము స్పష్టంగా కనిపిస్తోంది. జీడిపి పడిపోయే ఛాన్స్ ఉంది. బట్ మనమేమి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే క్రైసిస్ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి, అందరు జనాలు రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చింది కాబట్టి ట్వంటీ ల్యాక్ రూపీస్ ప్యాకేజ్ విడుదల చేసి కొంతమందిని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే చిన్న తరహా సంస్థలు, అలాగే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉంటాయి, మీడియం స్కేల్ ఇండస్ట్రీస్ ఉంటాయి. వాటికి ఈ డబ్బును గనక అందిస్తే ఆర్థిక చక్రం అనేది మళ్ళీ పుంజుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇట్లా రకరకాలుగా మన కేంద్ర ప్రభుత్వం ఆలోచించింది. దాంతోపాటు వ్యాక్సిన్ని రెండు వందల కోట్ల డోసుల వ్యాక్సిన్ని భారతదేశంలో కోనే కోనే పర్, సందు సందుల్లో, వీధి వీధిలో, ప్రతి ఊళ్ళో, రాజస్థాన్ ఎడారి గ్రామాలలోనూ, నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి నిరంతరము వర్షపాతం ఉండే లోయలు, కొండల్లో ఉన్నటువంటి గ్రామాల్లోనూ, ప్రతి చోట అండి, లంక గ్రామాల దగ్గర నుంచి మొదలెట్టి భారతదేశంలో ద్వీపాలు ఇవన్నీ చాలా ఉన్నాయి, అక్కడికి వ్యాక్సిన్ పంపించారు. సో జీడిపి అండి కోవిడ్ టైంలో ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలలో దెబ్బతిన్నది. ఎందుకంటే సప్లై చైన్ మేనేజ్మెంట్లో రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. సరైన టైంకి రా మెటీరియల్ రానటువంటి పరిస్థితి ఉంది, ప్రొడక్షన్ ఆగిపోయింది, శాలరీస్ చాలా మందికి రానటువంటి పరిస్థితి, బయింగ్ పవర్ తగ్గిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సిచ్యువేషన్ అది. దాన్ని అర్థం చేసుకొని ఈ ముఖ్యమంత్రులు, ఈ నాయకులు అందరూ ఏం చేయాలి? అరే మనం చేయూతను అందివ్వాలి కదా, మనం కూడా ఈ దేశంలో భాగమే కదా, మనం కూడా ప్రభుత్వంలో భాగమే కదా, కేంద్ర ప్రభుత్వం మీద విషం చిమ్ముతూ బురద చల్లుతూ మన రాజకీయాలు చేసుకోవాల్సిన టైం కాదు కదా అన్న కనీస ఇంగిత జ్ఞానం కూడా టీఆర్ఎస్ పార్టీకి లేదు, KCR గారికి లేదండి. జస్ట్ రెండేళ్ల క్రితం Bangladesh జీడిపి చాలా పెరిగిపోతోంది అని చెప్పి నా ఆకాశానికి ఎత్తేసాడు కదా. ఆయన మాటలు నేను మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలే, మీకు ఆల్రెడీ నేను వినిపించాను ఆయన మాటలు. ఒకసారి కాంగ్రెస్ బంగారాల దగ్గరికి వద్దామండోయ్. పాపం తెలంగాణ వాసులు ఈ KCR మీద మొహమ్మత్తి, KCR మీద కోపమొచ్చి ఎచ్చులు ఎక్కువ చెప్తున్నాడు, పని తక్కువ చేస్తున్నాడు అని అహంకారం పెరిగిందని రకరకాల కారణాలతో కాంగ్రెస్ పార్టీ కోట్లు గుద్దారు. అసలు కాంగ్రెస్ పార్టీ ఎంత వర్స్ట్ అనేది కూడా మీకు తెలియాలి కదా. ఒకసారి Rahul gandhi పెట్టినటువంటి ఈ ట్వీట్ చూడండి. ఇది పద్నాలుగు October twenty twenty Rahul Gandhi పెట్టినటువంటి ట్వీట్ అన్నమాట. కోవిడ్ పీక్ టైంలో ఉన్నటువంటి సమయంలో Rahul gandhi పెట్టినటువంటి tweet. Solid achievement of six years of B J P's hate filled cultural nationalism, Bangladesh set to overtake India అని చెప్పి వావ్ చప్పట్ల సింబల్స్ పెట్టాడు. ప్రొజెక్షన్ అని చెప్పి పెట్టాడు. పర్ క్యాపిటా జీడిపిది పెట్టి Bangladesh జీడిపి మన భారతదేశపు జీడిపి కంటే కూడా పైకి పై పైకి ఎగబాకుతోంది. ఇక మన భారతదేశపు జీడిపిని క్రాస్ చేసి పడేస్తుంది Bangladesh జీడిపి అన్నట్టు ఒకటి తీసుకొచ్చి పెట్టాడు. అది కూడా సోర్స్ ఐఎంఎఫ్ వాళ్ళదే, వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ లోంచి తీసుకొచ్చాడు, ఐఎంఎఫ్ వాళ్ళది పెట్టాడు. ఈ Rahul gandhi బ్రెయిన్ మోకాల్లో ఉందా అరికాల్లో ఉందా ఇప్పుడు చెప్పండి చెప్పండి. కేవలం ఒక జీడిపిని పైకి లేపడం ఒకటేనా చేయాల్సింది? ప్రజలు ఏ విధంగా ఉన్నారు, అసలు ఆ డైరెక్షన్ ఏ విధంగా వెళ్తోంది, దేశపు డైరెక్షన్ ఏ విధంగా వెళుతోంది, దేశంలో ఏమేం సమస్యలు ఉన్నాయి, అసలు అవన్నీ పక్కన పెట్టండి. అసలు దేశ ప్రజలు ఎంత భయంకరంగా ఉన్నారో చూడండి. Bangladesh దేశ ప్రజలు, అరే వా వాళ్లకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టినటువంటి మజిబుర్ రెహమాన్ గారిని, షేక్ మజిబుర్ రెహమాన్ గారిని నాలుగు సంవత్సరాల తర్వాత Bangladesh స్వాతంత్రం వచ్చాక పోనీ ఆయన ఒక్కడి మీద కోపం ఉంటే ఆయన ఒక్కడిని చంపితే అది వేరే విషయం. ఆయన ఒక్కడనే కాదండి, ఆయనను, ఆయన భార్యను, ఆయన ముగ్గురు కుమారులను, ఆయన ఇద్దరు కోడళ్లను, అప్పటికే ఇద్దరు కుమారులకు వివాహాలయ్యాయి, ఇద్దరు కోడళ్లను, పిల్లలను, ఆయన ఇంట్లో ఉన్నటువంటి ఆయన బంధువులను, స్నేహితులను మొత్తం అండి. అసలు ఆ టైంలో ఆ ఇంట్లోకి వచ్చి నలభై మంది దాకా కాల్చి పారేశారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఆగస్టులో జరిగినటువంటి సంఘటన Bangladesh లో. అంటే Bangladesh స్వాతంత్రం కోసం పోరాడి పాకిస్తాన్ నుంచి Bangladesh కు స్వాతంత్రం తెప్పించడంలో కీలకమైన పాత్ర పోషించినటువంటి వ్యక్తిని కుటుంబంతో సహా ఊచకోత కోసినటువంటి సైన్యం Bangladesh సైన్యం. ఆ టైంలో ఒక జర్మన్ ఆథరా లేకపోతే స్వీడన్ ఆథరా నాకు గుర్తు రావట్లేదు ఏ దేశం ఆథర్ అని, బట్ ఆయన రాసినటువంటిది ఒకటి నాకు గుర్తుంది. ఏంటో తెలుసా? Bangladesh వాళ్ళు తమ జాతి పిత అయినటువంటి షేక్ మజ్బూర్ రెహమాన్ని కుటుంబంతో సహా కాల్చి చంపారు. ఆయన నమ్మాడు తన దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ, సెక్యూరిటీ కూడా ఎక్కువగా పెట్టుకోలేదు ఆయన. ఇక బంగ్లాదేశీయులను ఎవడైనా ఎలా నమ్ముతాడు, ప్రపంచంలో ఇంకెవ్వడు బంగ్లాదేశీయులను నమ్మడు అని చెప్పి ఆయన చాలా బాధతో రాశారు ఒక ఎస్సేలో. సో అంతటి భయంకరమైనటువంటి దేశం Bangladesh ఈరోజు ఎంత దారుణంగా తెగబడుతున్నారు చూడండి. ఇప్పుడు shaik haseena గారు రిజైన్ చేసి వెళ్ళిపోయారండి కదా. సైన్యం చేతుల లోపలికి Bangladesh వచ్చినప్పుడు Bangladesh లో అల్లరి లాగాలి కదా, గొడవ లాగాలి కదా, ఇంకా గొడవలు చేస్తున్నారు, హోటల్స్ తగలబెడుతున్నారు, ఆఫీసులు తగలబెడుతున్నారు. Shaik haseena రిజైన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆగాలి కదా, ఆమె మన భారతదేశంకి వచ్చిన తర్వాత కూడా వంద మంది మరణించారు జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో. ఇక హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడులు, హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు, అఘాయిత్యాలు లెక్కేలేదు, దోపిడీలు, దొమ్మీలు, అరాచకము, ఇది Bangladesh లో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఒకచోట కాదు, దేశం దేశం మొత్తం అదే పరిస్థితి. అటువంటి దేశాన్ని ఈ KCR, ఈ Rahul gandhi వెనకేసుకొచ్చారు. ఆ మాకేమైనా తెలుసా అండి వీళ్ళు ఇలా అవుతారని చెప్పి అని చెప్పి అన్నారనుకోండి, KCR కానీ Rahul gandhi కానీ వాళ్ళను నాయకులు అని చెప్పి పిలవరండి. నాయకుడు అనేవాడు ఎలా ఉంటాడు? Leader ahead of the times ఆలోచించాలి. నిన్ననే నేను ఒక వీడియోలో చెప్పాను, అహెడ్ ఆఫ్ the times ఉండాలి ఎప్పుడైనా లీడర్ అనేవాడు. ఒక ముప్పై సంవత్సరాల తర్వాత ఏం జరగబోతోంది, ఇరవై సంవత్సరాల తర్వాత ఏం జరగబోతోంది, ఏ దేశం పరిస్థితి ఏమిటి, ఏమేమి సమస్యలు రాబోతున్నాయి, అవన్నీ ఆలోచించగలిగే సామర్థ్యం ఉండాలి. లేదు అంత సామర్థ్యం లేదనుకుందాం, అదేం నేరం కాదు. కానీ కనీసం అండి భారతదేశపు జీడిపి కంటే Bangladesh జీడిపి పెరిగింది అని చెప్పి ఏదో తాత్కాలికంగా ఆ టైంలో పై పైకి పై పైకి లేపారే, Bangladesh ని పైకి లేపుతూ భారతదేశాన్ని తిట్టారే, మోదీ గారి మీద విషం చిమ్మాడే ఈ KCR, మోదీ గారి మీద విషం చిమ్మాడే ఈ Rahul gandhi. ఏనాడైనా వీళ్ళు భారతదేశం ప్రపంచంలో ఆర్థికంగా ఐదవ స్థానానికి వచ్చిందని చెప్పి మెచ్చుకున్నారా చెప్పండి? రెండు వేల పదమూడులో పదో స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని మొత్తం వరల్డ్లో ఆర్థికంగా వరుసగా కంట్రీస్ పేరు రాసుకుంటూ వస్తే పదో స్థానంలో ఉంటుంది భారతదేశం టూ థౌజండ్ థర్టీన్లో. అక్కడి నుంచి ఐదో స్థానానికి తీసుకొచ్చి పెట్టారండి నరేంద్ర మోదీ గారు. చాలా చాలా టఫ్ టాస్క్ అది. అంత టఫ్ టాస్క్ ఒక పక్కన చేస్తూ నరేంద్ర మోదీ గారు మరో పక్క బార్డర్లో సెక్యూరిటీకి సంబంధించి అవి చూసుకుంటూ మన సైన్యానికి ఒక స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇస్తూ, మరోపక్క పశ్చిమ దేశపు ఆంక్షలకు బెదరకుండా అదరకుండా రష్యాతో స్నేహాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ, మరోపక్క పాశ్చాత్య దేశాలతో కూడా గొడవలు పెట్టుకోకుండా అద్భుతమైన దౌత్యాన్ని నెరిపి అమెరికా కాంగ్రెస్లో రెండుసార్లు ప్రసంగించే అవకాశాన్ని పొందినటువంటి నరేంద్ర మోదీ గారు వీళ్ళ కంటికి కనిపించట్లేదా? ఆయన ఒక లీడర్గా కూడా కనిపించట్లేదా ఈ KCR కు Rahul గాంధీకి? ఇప్పుడు అర్థమైందండి. సో ఇండియా పదవ స్థానం నుంచి ఐదో స్థానానికి వెళితే ఆర్థికంగా వరల్డ్లో దాన్ని అప్రిషియేట్ చేసే సామర్థ్యం ఈ Rahul గాంధీకి కానీ కాంగ్రెస్కి కానీ లేదు. అటువంటి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఓట్లేశారండి తెలంగాణ ప్రజలు. KCR మీద కోపంతో కాంగ్రెస్ KCR మధ్యలో బీజేపీ కళ్ళ కింద కనిపించలేదండి, కమలం పువ్వు కనిపించట్లేదండి ఓటేసేటప్పుడు. Bangladesh వెనకేసుకొచ్చారు వీళ్ళందరూ, ఏదో పొడుస్తోంది పీకుతోంది అన్నట్టు. ఆర్థికంగా దేశం మొత్తం అతలాకుతలమైపోయి అరాచకమైపోయి దేశ ప్రధాని దేశాన్ని వదిలిపెట్టి పారిపోయే పరిస్థితి వచ్చిందంటే ఎంత అనార్కీ ఉందండి. మామూలుగా రకరకాల దేశాలలో రకరకాల సమస్యలు అవన్నీ కూడా వస్తాయి, కానీ దేశాధ్యక్షుడు లేదా అధ్యక్షురాలు దేశాన్ని వదిలిపెట్టి పారిపోయే సిచ్యువేషన్ అంటే చాలా భయంకరమైన సిచ్యువేషన్ వచ్చినట్టే దేశంలో అనార్కీ. అంత భయంకరమైన స్టేజ్ లోపలికి వెళ్ళిపోతున్నటువంటి దేశం గురించి అర్థం కానటువంటి పరిస్థితుల్లో KCR ఉన్నాడు. బుడ్డ దేశం నేపాలు, అది బుడ్డ దేశం శ్రీలంక, వాళ్ళందరినీ పైకి లేపుతూ పొగుడుతాడు ఈ KCR. శ్రీలంక పరిస్థితి ఏమైందో చూసాం, గొటబాయ రాజపక్సే పారిపోయాడు సింగపూర్కి. ఆ తర్వాత వచ్చినటువంటి శ్రీలంక ప్రభుత్వం, శ్రీలంక అధ్యక్షుడు ఆ ప్రభుత్వం మన భారతదేశం చేయూతనివ్వడం వలన కాస్త కోలుకుంటున్నారు ఇప్పుడు. తెలుసా మీకు, మన భారతదేశం ఒక పెద్దన్నలాగా చేయూతనిచ్చింది కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వానికి, కాస్త కోలుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆర్థికంగా. భారతదేశపు స్నేహహస్తం లేకపోతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు బతికి బట్టగట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉంటాయి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నిటికీ వ్యాక్సిన్ ఇచ్చింది ఎవరండి? భారతదేశం కాదా? ఇవేవి మాట్లాడరండి ఈ Rahul gandhi, KCR.
రేవంత్ రెడ్డి, వీళ్ళందరూ ఒక తాను ముక్కలు. ఇప్పుడు మాట్లాడమనండి Bangladesh గురించి. అన్నట్టు ఇంకో విషయం చెప్పనా, ఈ Rahul gandhi ఆ ట్వీట్ పెట్టాడు కదా, దాదాపు అదే రోజు Rahul gandhi ట్వీట్ పెట్టిన దాదాపు అదే టైంలో ఒకటి రెండు గంటలు అటు ఇటుగా ధ్రువ్ రాఠీ అనేవాడు కూడా ట్వీట్ పెట్టాడు. నేను మీకు డిస్ప్లే చేస్తున్నాను, టైం కూడా డిస్ప్లే చేస్తున్నాను, కావాలంటే కింద టైం ఉంది చూసుకోండి. By the end of this year Bangladesh will overtake India in per capita G D P. Big thank you to Modi and his blind bhakts. The bhakts Modi హే తో ముమ్కిన్ హే అని చెప్పి పెట్టాడు. బ్లైండ్ భక్త్స్ అట. నరేంద్ర మోదీ గారిని అభిమానించే వాళ్ళు ఏమంటాడు వీడు, అంధభక్తులు అంటాడు. మన దగ్గర అప్పుడప్పుడు కామెంట్ సెక్షన్లో చూడొచ్చు, ఎవరంటూ ఉంటారంటే రెండు మతాలకు చెందినటువంటి వాళ్ళు రాస్తూ ఉంటారు అంధభక్తులు అని. కమ్యూనిస్టులు రాస్తూ ఉంటారు నరేంద్ర మోదీ గారిని అభిమానించే వాళ్ళు అంధభక్తులు అంధభక్తులు అని. ఇప్పుడు ఎవడరా అంధభక్తుడు? ఈ ధ్రువ్ రాఠీ గాడు. వీడు భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేస్తూ వీడియోలు పెట్టేవాడు వీడు. వీడు పెట్టే ట్వీట్లు తీసుకొచ్చి Rahul gandhi ట్వీట్లు పెడతాడు. ఇప్పుడు అర్థమవుతుందండి వీళ్ళందరూ ఎంత కలిసి వర్క్ చేస్తున్నారు, ఒక టూల్ కిట్ లాగా ఎలా వర్క్ చేస్తున్నారు మీరు చూసుకోండి. కావాలంటే డేట్స్, Rahul gandhi ట్వీట్ పెట్టిన డేటు, ధ్రువ్ రాఠీ ట్వీట్ పెట్టినటువంటి డేట్ ఎగ్జాక్ట్గా తీసుకొని చూడండి. జస్ట్ కొన్ని గంటల డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఇప్పుడు అర్థమైందా? ఇప్పటికి కూడా అర్థం కావట్లేదా? ఎంపీ సీట్లు రెండు వందల నలభై ఇచ్చారండి నరేంద్ర మోదీ గారికి. ఒక బలాన్ని ఇవ్వలేకపోయారు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు నరేంద్ర మోదీ గారి కాళ్ళు ఎరగొట్టి పరిగెత్తు అని చెప్పి చెప్పారు. ఇప్పుడు మూడోసారి కాళ్ళు ఎరగొట్టి పరిగెత్తమంటే ఎట్లా పరిగెత్తుతారు ఎవరైనా కానీ? ఆలోచించండి. అది పరిస్థితి.